హన్మకొండ జిల్లా లక్ష్మీపురం గ్రామంలో ఆదివారం ముదిరాజ్ కులస్తుల ఆరత యువజన పెద్దమ్మ తల్లి బోనాల పండుగను ముదిరాజ్ కులస్తులు ఘనంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మహిళలు బోనాలు ఎత్తుకొని డప్పు చప్పట్లు, శివసత్తుల పూనకాల మధ్య ఆలయానికి చేరుకొని అమ్మవారికి మొక్కులు చెల్లించారు. ముదిరాజ్ సంఘం గ్రామ అధ్యక్షులైన ప పల్లెబోయిన శ్రీనివాస్, కార్యదర్శి ఆలేటి రవీందర్ ఆధ్వర్యంలో ప్రత్యేక ఏర్పాట్లను చేశారు. ఈ బోనాల పండుగ కార్యక్రమంలో గ్రామ ముదిరాజ్ కులస్తులు నర్సయ్య, గంగయ్య, రవీందర్, పుట్ట తిరుపతి, శ్రీమూర్తి, పుట్ట రమేష్, తిరుపతి రమేష్, బద్రి, పుట్టా కుమార్, పుట్టా రమేష్, పుట్టా నాగరాజు, గ్రామస్తులు పాల్గొన్నారు.
పులి మీద కూసున్నదే మాదేవి, ఒళ్ళంతా పూసుకున్నదే బండారి, ఒళ్ళంతా పూసుకున్నదే బండారి.